బీహార్లో రాబోతున్నటువంటి ఎన్నికల కోసం ఇప్పటి నుంచే రెండు పార్టీలు అంటే రెండు కూటములు, బీజేపీ, జేడీయూ, అలాగే కాంగ్రెస్, ఆర్జేడీ, ఈ రెండు కూటములు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమి, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మహిళలకి 7,500 కోట్ల రూపాయలతో 75 లక్షల మంది మహిళలకి ఇంచుమించు ఒక్కొక్కరికి 10,000 చొప్పున ఇచ్చారు. ఇది జీవనోపాధి కోసం. ఒకవేళ వీరు ఏదైనా సరే జీవనోపాధి దాంతో ఏర్పాటు చేసుకుంటే ఆ ఫలితాలు బాగుంటే ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ అయితే 10,000 ఇచ్చేశారు. దీని గురించి నరేంద్ర మోదీ కూడా ఆ సభలో మాట్లాడారు. మీకు ఇద్దరు అన్నలు ఉన్నారు, ఒకరు మోడీ, ఒకరు నితీష్ కుమార్, మీరేం భయపడొద్దు అన్నారు. కానీ నరేంద్ర మోదీ గారు కూడా ఫక్తు పొలిటీషియన్ అయిపోయారు. అంటే ఈ ఫ్రీ పథకాల కోసం. ఇంతకుముందు మనం 2019లో చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమని ఇచ్చారు మభ్య పెట్టడానికి. ఇది కూడా ఒక మభ్య పెట్టడమే. 7,500 కోట్ల రూపాయలతో మహిళలకి 10,000 రూపాయలు ఇవ్వడం నేను తప్పు పట్టను, కానీ ఎన్నికల కోసం ఆడే డ్రామాలు ఇది ఒక భాగమే. అయితే అక్కడ ఖచ్చితంగా బీజేపీ రావాల్సింది, కాంగ్రెస్ ఎక్కడ కూడా రాకుండా ఉంటే మంచిది. అయితే ఓట్లకి డబ్బులు ఇవ్వడం అంటారు దీన్ని, ఓట్ల కోసం డబ్బులు ఇవ్వడమే అంటారు. చంద్రబాబు నాయుడు గారు 2019లో పసుపు కుంకుమ ఇచ్చినప్పుడు మా అమ్మగారికి కూడా డబ్బులు వచ్చాయి, 10,000 ఎంతో. అవి ఓట్లకి డబ్బులు ఇవ్వడమే, ఓట్ల కోసం ఇచ్చినటువంటి డబ్బులు అంటారు వాటిని. ఆ 7,500 కోట్ల రూపాయలతో ఒక మంచి కార్యక్రమం చేయొచ్చు. అసలు ఉచిత విద్య ఎక్కడిస్తున్నారు, ఉచిత వైద్యం ఎక్కడిస్తున్నారు? నిజంగా మహిళల జీవితాలు బాగుపడాలంటే ఈ 10,000 రూపాయలు ఏం చేస్తారు వాళ్ళు? 10,000 కాదు, ఇంతకుముందు మనకు జగన్ ఇచ్చేవాడు అమ్మఒడి అని, ఒక్కొక్కరు ఫ్రిడ్జ్లు కొనుక్కునే వాళ్ళు, లేకపోతే ఇంకా ఇంట్లోకి కావాల్సినటువంటి సామాన్లు కొనుక్కుంటారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం ఇస్తున్నటువంటి అమ్మకు వందనంలో కూడా ఆ డబ్బులతో అవే చేస్తారు. సరే, ఫీజులు కట్టుకునే వారు కట్టుకుంటారు, ఆ డబ్బులతో కాకపోతే వేరే డబ్బులతో అయినా ఫీజులు కడతారు. సరే, అది వేరే విషయం, మనకు అనవసరం. కానీ ఈ డబ్బులు ఇలా కాకుండా విద్యా వ్యవస్థ మీద ఖర్చు పెడితే బాగుండేది. అంటే ఇలాంటి వారు కూడా ఓట్ల కోసం తప్పక ఇక రాజకీయాలు చేయాల్సి వస్తుంది. కానీ అన్నాము, ఇక వాగ్దానాలు చేశాము, ఆ వాగ్దానాలు నెరవేర్చాలి. ఇంతకుముందు ఆ వాగ్దానాలు చేయకపోతే ఓట్లు వేసేవారు కాదు ఎన్నికల కంటే ముందు. సరే, ఆ వాగ్దానాలు చేశారు కాబట్టి గెలిచారు కాబట్టి ఖచ్చితంగా ఇక అమలు చేయాలి. అవి అమలు చేయడం వల్ల ఇప్పుడు డబ్బంతా వృధా అయిపోతుంది. మన దేశం అభివృద్ధి చెందాలి అని మనం కోరుకుంటున్నప్పుడు ఇలాంటివి పనికిరావు. ఈ డబ్బు తక్కువేం కాదు, 7,500 కోట్లు 10,000 కోట్లు అంటే తక్కువేం కాదు. అలాగే మన ఆర్టీసీ చూడండి, ఒకరు ఫ్రీ ఇచ్చారని మనం ఫ్రీ ఇస్తున్నాం. ఆర్టీసీని మీరు ఏ విధంగా అభివృద్ధి చేశారు? ఆర్టీసీని అభివృద్ధి చేయరు, ఫ్రీ పథకాలు మాత్రం ఇస్తూనే ఉంటారు. నేను నరేంద్ర మోదీ గారిని, నితీష్ కుమార్ గారిని ఈ విషయంలో మాత్రం సపోర్ట్ చేయలేను. కాకపోతే అక్కడ ఖచ్చితంగా బీజేపీ రావాల్సిందే, ఎక్కడైనా సరే బీజేపీ రావాల్సిందే, దానికోసం నేను పాటు పడతాను. కానీ బీజేపీ వాళ్ళు కూడా ఒక ఫక్తు రాజకీయ నాయకుడిలాగే తయారవుతున్నారు. ఈ యొక్క పరిస్థితుల్లో తప్పదనుకోండి, ఇక ఏం చేయలేము. కానీ మనం ఇలాంటివి ప్రోత్సహించకూడదు. నిజంగా మహిళల అభివృద్ధికి కరెక్ట్ కాదు ఇది. అలాగే 2 లక్షల రూపాయలు ఇచ్చినా కూడా వాళ్ళ ఇంటి అవసరాలకి వాడుకుంటారు తప్ప ఇంకా వాడుకోరు. ఈ డ్వాక్రా మహిళలు ఉన్నాయి, అది చాలా మంచిది. అది డ్వాక్రా అని ప్రవేశపెట్టినప్పుడు ఏమో అనుకున్నాం, కానీ ఆ డ్వాక్రా వల్ల వాళ్ళు దేన్నైనా ఉపయోగించుకొని, కానీ ఆ డ్వాక్రా వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళ ఇంటికి కావాల్సినటువంటివి ఏవో కొనుక్కుంటున్నారు, లేకపోతే ఇంటి అవసరాలు తీర్చుకుంటున్నారు.
కొంతమంది అందులో ఆవులు కూడా కొనుక్కుంటున్నారు, పాడి పరిశ్రమను పెంపొందించారు, ప్రతి నెల ఎంతో కొంత ఆదాయం సంపాదిస్తున్నారు, లేదా చిన్న చిన్న కిరాణా షాపులను పెట్టుకుంటున్నారు, లేదా అవసరానికి ఏవైనా పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఇవి అవసరం లేని డబ్బులు ఇవి. కానీ ఎవరికి అవసరం? మన వ్యవస్థలకు అవసరం, పిల్లలకి అవసరం. పిల్లలకి అవసరమైనటువంటి విద్యా వ్యవస్థను అందించగలగాలి. అంటే కార్పొరేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధంగా మనం చేయాలి. అలాగే ఒక్కొక్క స్కూల్కి కోటి రూపాయలు ఇచ్చినా 7,500 స్కూళ్ళు బాగుపడతాయి. టీచర్స్ని మంచిగా నియమించుకోవాలి, వాళ్ళకి కావాల్సినటువంటి నిధులు ఏర్పాటు చేయాలి. అలాగే కనీసం పిల్లల వరకైనా ఉచిత వైద్యం అందుబాటులోకి తీసుకురావాలి. అలాగే మన ప్రభుత్వ ఆసుపత్రుల్ని బాగా తీర్చిదిద్దగలగాలి, అంటే అన్ని వసతులు ఉండే విధంగా ఇలాంటివి చేయగలగాలి. నేను బీజేపీ గవర్నమెంట్ చేస్తుంది, చేయలేదు అని చెప్పడం లేదు, కానీ ఈ యొక్క ఫ్రీ పథకాలు కూడా ఇవ్వకుండా ఉంటే బాగుండేది.